సంగారెడ్డి జిల్లా మెయిన్ రోడ్డు కలెక్టరేట్ ఆఫీస్ పోయే మార్గ మధ్యలో పోయే దారిలో ఇండియన్ బ్యాంక్ ఆపోజిట్ నుంచి సంవత్సరం కాలంగా డ్రైనేజీలు పొర్లిపోవడం, రోడ్డు మీదకి మురికి నీళ్లు వస్తున్నాయి. 40 ఫీట్ల రోడ్ల నుండి 20 ఫీట్లు డ్రైనేజీ మురికి నీరు ప్రవహించడం మూలంగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మున్సిపాలిటీ వారు పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యేలు ట్రాఫిక్ అంతరాయం కలగటం, ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా.
ఒక్క ఆఫీసర్ పోతారు, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు పోతారు, ఇదే రోడ్డు మీదకి చూసి చూడనట్టే ఉంటున్నారు. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అధికార వాళ్ళందరూ చూడండి, ఇవి ఎంత గలీజుంది. మొత్తం ఈ ఆధారం పంపిస్తున్నాను నేను. మున్సిపల్ కమిషనర్ గారు ఏ సమాధానం ఇస్తారు చూద్దాం మనం. సంగారెడ్డి చౌరస్తా నుంచి కలెక్టర్ ఆఫీస్ పోయేందుకు మధ్యలో ఇది ఇండియన్ బ్యాంక్ ఎదురుగా. ఇది చూడండి, డేనిస్ నీళ్లు పోతున్నాయి, డేనిస్లు పలిగిపోయినాయి. ఈ మున్సిపల్ కమిషనర్ పట్టించుకుంటలేడు, వేరే ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు. ఇక్కడ కలెక్టర్ కూడా ఇదే రోడ్డు నుంచి పోతాడు. చూడండి, ఇది సగం రోడ్డు, ఎంత డేనిస్ నీళ్లు పోతున్నాయి, డేనిస్ అన్ని పలిగిపోయినాయి. ఎవరు పట్టించుకుంటలేరు. ఇక్కడ ఆల్రెడీగా కొత్త రోడ్లు వేస్తారని కలెక్టర్ గారు, హెల్త్ మినిస్టర్ దామోదర్ గారు చెప్పారు. ఇవి చూడండి, పాత రోడ్లు సరిగ్గా చేస్తలేరు. ఇగో పాత డ్రైనేజీలు అన్నీ పలిగిపోయినాయి. ఈ అధికార వాళ్ళు అసలు ఎవరు పట్టించుకుంటలేరు. ఇది చూడండి, ఇది మెయిన్ రోడ్. ఇది సంగారెడ్డి చౌరస్తా నుంచి కలెక్టర్ ఆఫీస్ పోయే మధ్యలో ఇది ఇండియన్ బ్యాంకు ఎదురుగా. ఇది చూడండి ఎంత మహాఘోరంగా ఉన్నాయి ఈ డేనిస్లు, ఇవన్నీ పలిగిపోయినాయి. ఈ డేనిస్లు కూడా ఎవరు సరిగ్గా చెయ్యలేకపోతున్నారు. ఏం చేస్తున్నారు అధికార వాళ్ళు? ఇది చూడండి, సగం రోడ్డు, ఇది సగం రోడ్డు, ఇది మొత్తం డేనిస్లు. ఇది చూడండి, ఇక చూడండి ఈ కప్పులు, ఇక చూడండి ఈ డేనిస్లు పలిగిపోయినాయి. చూడండి, 10 రోజులకు ఒక్కసారి ఇక్కడ డేనిస్ నీళ్ళు పోతూ ఉంటాయి. ఈ రోడ్డు మొత్తం గలీజ్ అయిపోతుంది. దీన్ని ఎవరు పట్టించుకోరు. ఇది చూడండి, ఇవి డేనిస్ నీళ్ళు, ఈ డేనిస్లు పలిగిపోయినాయి, గబ్బు వాసన వస్తుంది. ఎవరు అధికార వాళ్ళు కూడా ఇది పట్టించుకుంటలేరు. అందుకే ఈ అధికార వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు? ఇది చూడండి, ఇది మెయిన్ రోడ్. ఇది చూడండి, ఇగో చూడండి, ఇది మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్డుకు ఈ సగం రోడ్ అయితే ఇగో డేనిస్ నీళ్ళు. ఈ డేనిస్ నీళ్ళకి ఎలా జనాలు నడుస్తారు? దీనికి ఆన్సర్ ఇవ్వాలి మన సంగారెడ్డి జిల్లా మున్సిపల్ కమిషనర్ గారు, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు దీనికి సమాధానం ఇవ్వాలి. ఇది చూడండి, కళ్ళు కనిపిస్తలేవా? ప్రతి ఒక్క అధికార వాళ్ళు ఇదే రోడ్డు నుంచి వెళ్తారు, దీన్ని ఎవరు పట్టించుకోలేరు. ఇది 10 రోజులకు ఒక్కసారి ఈ డేనిస్ పలిగిపోతూ ఉంటాయి, ఎవరు అధికార వాళ్ళు పట్టించుకోరు. చూడండి, అగో చూడండి, ముడుగు డేనిస్ నీళ్ళకి ఎలా పోతున్నారు, ఎంత ఇబ్బంది జరుగుతుంది ఇక్కడ, గబ్బు వాసన వస్తుంది. ఎందుకు పట్టించుకుంటలేరు అధికార వాళ్ళు? మెయిన్ రోడ్ ఇది చూడండి, ఇగో చూడండి ఎంత గలీజ్ నీళ్ళు. ఈ డేనిస్ నీళ్ళు, ఈ డేనిస్ లేకే ఎట్లా నడుస్తారు జనాలు, ఎట్లా పోతారు, అసలు ఎవరు పట్టించుకుంటారు? ఈ డేనిస్లు కూడా ఎవరు సాఫ్ చేస్తలేరు. ఇది చూడండి, ఇది మెయిన్ రోడ్డు. ఇగో సగం రోడే డేనిస్ నీళ్ళు పోతున్నాయి. ఇగో ఇది సగం రోడే డేనిస్ నీళ్ళు పోతున్నాయి. ఈ గబ్బు వాసనకి ఈ డేనిస్ నీళ్ళకి ఎలా పోవాలి?
చెప్పండి, సమాధానం ఇవ్వాలి అధికార వాళ్ళు. ఇవి చూడండి ఎంత గలీజ్ ఉంది చూడండి. ఇది మెయిన్ రోడ్ అండి. ఇది చూడండి డేనిస్ నీళ్ళు. ఈ డేనిస్లే అసలు ఎవ్వరు అధికార వాళ్ళు పట్టించుకుంటలేరు. ఇదేంది కళ్ళు కనిపిస్తలేవా జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి? ఇక్కడ రోడ్డు మీద పోతే అధికార వాళ్ళకు కనిపిస్తలేదా? కానీ ఎవరు పట్టించుకోరే. ఎందుకు పట్టించుకోరు? వాళ్ళకి అధికార వాళ్ళకి ఏమైనా లాభం ఉంటే పట్టించుకుంటారు, లేకుంటే పట్టించుకోరు. చూడండి రోడ్లు, ఇది మెయిన్ రోడ్లు ఇలా ఉంటే బస్సులలో గల్లీలలో ఎట్లా ఉండాలి రోడ్లు? ఎలా కానీ మహా ఘోరంగా ఉండొచ్చు గల్లీలలో. ఇది గమనించాలి అధికార వాళ్ళు. నేను సంగారెడ్డి జిల్లా, నేను స్టాఫ్ రిపోర్టర్ని. మీ పేరు మొత్తం?
నా పేరు సురేష్.
ఓకే.
మేము గత ఈ సంవత్సరం నుంచి ఈ రోడ్డు చాలా రోడ్ నెంబర్ 3లో మన మెయిన్ రోడ్ కలెక్టరేట్ అప్ మన దగ్గరలో మరి 200 కిలోమీటర్ మాత్రమే అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఈ సంవత్సరం మొత్తం చూస్తున్నా వాటర్ తోటి ఇబ్బంది ఉంది. ఈ వాహనాలు
డేనిస్ల గురించి చెప్పండి. ఈ డేనిస్ గురించి చెప్పి,
డైలీ గుట్టంగా
ఈ మురికి నీళ్ళ గురించి చెప్పండి.
మురికి నీళ్ళు బాగా ఇక్కడ
డేనిస్లు అన్నీ పలిగిపోయినాయి కదా, ఎన్ని సంవత్సరాలు ఇది?
డ్రైనేజ్ 1 ఇయర్ అవుతుంది సార్.
1 ఇయర్ నుంచి ఇక్కడ ఎవరు డేనిస్లు పనులు చేస్తలేరా?
డ్రైనేజ్ అంటే మున్సిపాలిటీ వాళ్ళు వస్తుర్రు, చూస్తుర్రు, వెళ్ళిపోతుర్రు, చేస్తుర్రు, అప్పుడప్పుడు
పనులు చేస్తలేరు ఎవరు, సరిగ్గా ఎవరు పని చేస్తలేరు.
చేస్తలేరండి.
ఆహా, ఇప్పుడు ఎంత ఇది సాఫ్ చేయాలని మున్సిపల్ కమిషనర్ గారికి డిమాండ్ చేస్తుర్రా?
ఇది సాఫ్ చేయాలని మున్సిపల్ కమిషనర్కు డిమాండ్ చేస్తారు.
దీంతో దోమలు పుట్టుకొస్తున్నాయి కదా, మొత్తం డ్రైనేజీలు నిండిపోయినాయి.
వస్తున్నాయి సార్, దోమలు కూడా డ్రైనేజ్ ఎవరు పట్టించుకోరు,
అధికార వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు కదా. ఈ రోడ్డు నుంచి ఎవరు నడుస్తారు? అధికార వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్ అందరు పోతారు కదా.
అందరు నడుస్తారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్ అందరు
ఆయన చూసి చూడనట్టే వెళ్ళిపోతారు కదా.
చూసి చూడాలంటే.
మీ పేరు?
మా పేరు సురేష్.
ఓకే. సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మామ చాంద్ పాషా. ఇది సంగారెడ్డి చౌరస్తా నుంచి కలెక్టరేట్ పోతే మధ్యలో ఇది ఇండియన్ బ్యాంక్ ఎదురుగా ఇది ఇంకా గలీజ్ డేనిస్లన్నీ బలిపోయినాయి. అధికార వాళ్ళు అసలు ఎవరు ఏమీ పట్టించుకోవట్లేరు. మీడియా వాళ్ళు కరెక్ట్ వార్తలు పెడితే మీడియా వాళ్ళ మీద రౌడీజంగా చేస్తున్నారు అధికార వాళ్ళు. ఇది పద్ధతి కాదు. ఇది చూడండి, ఈ రోడ్డు నుంచి ఇది మెయిన్ రోడ్. ఇది ఈ మెయిన్ సగం రోడ్ అయితే డ్రైనేజ్ పలిగిపోయినాయి. దీంట్లో అధికార వాళ్ళు, జిల్లా కలెక్టర్ గారు, ఆ ఏరియా ఎమ్మెల్యే గారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా పట్టించుకోలేరు. ఇది అసలు ఈ నాయకుడే లేరా పట్టించుకున్నందుకు? ఈ మురికి నీళ్ళతోటి, డేనిస్ నీళ్ళతోటి ఎలా నడుస్తారు? సగం రోడ్ అయితే డేనిస్ నీళ్ళే రోజు. ఇది అసలు ఎవరు పట్టించుకుంటలేరు. ఎందుకు పట్టించుకుంటలేరు? అధికార వాళ్ళకి ఏదైనా లాభం ఉంటే పట్టించుకుంటారు. చూడండి, మహిళ ఏం మాట్లాడుతుంది, ఎన్ని రోజుల నుంచి డేనిస్లు బలిపోయినాయి, ఎన్ని రోజుల నుంచి ఈ రోడ్డు గలీస్తున్నాయి చూడండి. మా చెప్పమ్మా.
అలా ఈ సంవత్సరం ఆయ నీళ్ళు ఈయనే ఉంటున్నాయి సార్. ఈడ గెలుపులు ఈడ అంత దాటనీకి ఇబ్బంది అయిపోయింది. ఒక్క సంవత్సరం ఆ నీళ్ళు పాకులు పట్టిపోయినాయి. ఈడ నడి రోడ్ల ఇబ్బంది బాగా అవుతున్నది పబ్లిక్ దాట.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా ఇది?
ఇది అప్పుడప్పుడు కొన్ని ఉంటున్నాయి. ఈ సంవత్సరం అయితే ఫుల్ ఉన్నాయి,
మొత్తం ఈ ఒక్క సంవత్సరం నుంచి ఇట్లనే, అంటే ఈ ఒక్క సంవత్సరం నుంచి ఎవరు ఏమీ పట్టించుకుంటలేరు.
ఫుల్ ఉన్నాయి. ఏం లేదు.
చెప్పండి, కులా చెప్పండి.
గిడ గెలికిపోతారు అయిపోయి మున్సిపాలిటీ వాళ్ళు. నేను ఈ ఆఫీసులో చేయబట్టి 5-6 ఏళ్ళు అయ్యే ఎప్పుడు ఈ సంవత్సరం అయితే నిండుంటున్నాయి సార్ నీళ్ళు. దాట రాకొచ్చిన పెద్ద మనుషులకు వాసన ఇబ్బంది బాగా అవుతున్నది. ఈడ దోమలు వస్తున్నాయి, అడ్డం రోడ్డు దాటేస్తారు ఇట్లా నిన్నే.
దోమలు కూడా వస్తున్నాయి కదా. అసలు మున్సిపల్ కమిషనర్ కూడా పట్టించుకుంటలేరు. ఇదే రోడ్డు మీద కలెక్టర్ నడుస్తారు, ఎమ్మెల్యేలు నడుస్తున్నారు, ఎంపీలు నడుస్తున్నారు, కానీ అది ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవరు పట్టించు ఏం లేదు. ఎక్కడైనా మోరం తీయకొచ్చారు సార్ సంగారెడ్డి ఏం చేయకొచ్చారు. మేము కొంచెం వస్తారు చూసుకోండి ఇక అంతే ఇక.
అసలు సంగారెడ్డిలో డ్రైనేజీలు సరిగ్గా చేస్తలేరు, రోడ్లు కూడా సరిగ్గా లేవు, ఎవరు అధికారం వాళ్ళు పట్టించుకుంటలేరు కదమ్మా.
పట్టించుకున్నాకనే ఇట్లా అయిపోయింది, మొత్తం గలీజ్ అయిపోయింది సంగారెడ్డి. ఈడైతే మనము మరీ ఈడ సంవత్సరం అయ్యి నీళ్ళు మస్తు నిలబడుతున్నాయి. మీరు వచ్చి చూసుకోండి సార్ ఇక.
చూడండి, మహిళలు ఏం చెప్తున్నారు, ఎవరు అధికారం వాళ్ళు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకోవాలని ఇక్కడ ఉన్న మహిళలు అడుగుతున్నారు. చూడండి, ఇవి ఎంత గలీజ్ డ్రైనేజీలు ఇవి.
సంవత్సరం.
ఇది మెయిన్ రోడ్, ఇది ఎవరు పట్టించుకోవాలి? మరి మేము ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ మేము వార్తలు పెడితే ఎవరు పెట్టిరని మీడియా వాళ్ళ మీద టార్చర్ చేస్తారు, మీడియా వాళ్ళ మీద రౌడీజం చేస్తారు. ఇది పద్ధత అని నేను అడుగుతున్నాను. చూడండి చీఫ్ మినిస్టర్ గారు, ఇది ఎలా ఉంది చూడండి మీరు. ఈ రోడ్డు ఈ డ్రైనేజీలు అన్ని పలిగిపోయినాయి కదా. ఇది ఏది అసలు ఎవరు పట్టించుకుంటారు? 5-6 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకుంటలేరు. మరి ఎవరు పట్టించుకోవాలని మేము అడుగుతున్నాం. మేము అసలు అధికారం వాళ్ళు దేని గురించి ఉన్నారు? అధికారం వాళ్ళు డ్యూటీ చేస్తున్నారా? ఏం చేస్తారు? పనులు చేస్తున్నారా? మంగళ పని చేస్తున్నారా? మరి జీతాలు తీసుకుంటలేరా అధికార వాళ్ళు? ఎందుకు ఈ పనులు చేస్తలేరని మహిళలు డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ వాళ్ళు. దానికి ఆన్సర్ ఇవ్వాలి జిల్లా కలెక్టర్ గారు, ఆరు మున్సిపల్ కమిషనర్ గారు, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు. చూడండి, ఈ సంగారెడ్డి జిల్లాలో ఏ అధికార వాళ్ళు పనులు చేస్తలేరు. మరి వీళ్ళకి పనులు చేయని వాళ్లకు మీరు అందరికీ సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ అధికార వాళ్ళు మీరు జీతాలు ఇస్తున్నారు, వెస్ట్ ఇస్తున్నారు. చూడండి, ఎవరైనా పనులు చేస్తున్నారా? ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పనులు చేస్తారని దయచేసి దీని మీద గమనించాలని నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా మహమ్మద్ చాంద్ పాషాగా నేను ఆరోపిస్తున్నాను.